Hi guys, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి మనము యూట్యూబ్లో మనకి monetization అనేది అవ్వకపోయినా మనము సో మనకి యూట్యూబ్లో మంత్లీ మంత్లీ ఎంత పేమెంట్ పడుతుంది అనేసి ఈజీగా మనము చెక్ చేసుకోవచ్చు. సో ఎలా అనేసి ఈ వీడియోలో చెప్తా. అలాగే మనకి యూట్యూబ్లో డాలర్స్ అనేది ఉంటుంది కదా, అంటే సో మనకి ఇండియన్ రూపీస్ చూపించదు, డాలర్స్ అనేది ఇంత డాలర్స్ ఉన్నాయి అనేది చూపిస్తుంది. ఆ డాలర్స్ని కూడా మనము ఎలా చెక్ చేసుకోవాలి సింపుల్గా సో చెక్ చేసుకోవచ్చు, ఎవరి హెల్ప్ కూడా అవసరం ఉండదు దీనికి. సో ఎన్ని డాలర్స్కి ఎంత మన ఇండియన్ రూపీస్ అనేది పడుతుంది అనేసి చూపిస్తా. సో ఫస్ట్ అయితే వీడియో స్టార్ట్ చేసేద్దాం, ఓకేనా? సో ఫస్ట్ అయితే మనము యూట్యూబ్లో money ఎంత పడుతుంది సో మనకి మంత్లీ మంత్లీ అనేది చూసుకోవాలి అంటే ఫస్ట్ అయితే ఒక యాప్ అనేది డౌన్లోడ్ చేసుకోవాలి. సో ప్లే స్టోర్లోకి వెళ్ళేసి ఇక్కడ సెర్చ్ ఆప్షన్ ఉంది కదా, సెర్చ్ మీద వైట్ టూల్ అనేసి మనము సెర్చ్ చేయాలి. సో నేను ఫస్ట్లోనే యాప్ అనేది డౌన్లోడ్ చేసేసిన, చూసారు కదా. సో వైట్ టూల్ అని ఉంది కదా, సో దాని మీద వచ్చేసి చూసారు కదా, నేనైతే యాప్ అనేది మొదలే ఇన్స్టాల్ చేసిన. సో ఓపెన్ చేసుకునేద్దాం. మీరైతే ఇన్స్టాల్ చేసుకోండి, ఫస్ట్ అయితే యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. సో యాప్లోకి వెళ్ళిన తర్వాత ఇలా అయితే ఇంటర్ఫేస్ మనకి వస్తుంది. సో మళ్ళీ మనము బ్యాక్ వెళ్ళేసి సో ఫస్ట్ అయితే మనము యా ఛానల్కి మనకి మనము monetization అనేది చెక్ చేసుకోవాలి అనేసి ఇక్కడ మన ప్రొఫైల్ మీద యూట్యూబ్లోకి వెళ్ళేసి ప్రొఫైల్ మీద క్లిక్ చేసేసి సో ఇక్కడ నేమ్ మీద క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకి పెన్సిల్ సింబల్ కనపడుతుంది కదా, సో పెన్సిల్ సింబల్ మీద వచ్చేసేయండి. పెన్సిల్ సింబల్ మీద వచ్చేసి మనకి ఇలా మన డీటెయిల్స్ అంతా చూపిస్తుంది. ఇక్కడ ఛానల్ యూఆర్ఎల్ అని ఉంది కదా, సో దాన్ని కాపీ చేసుకోవాలి. అంటే మన లింక్ని, మన ఛానల్ లింక్ని కాపీ చేసుకోవాలి. కాపీ అయిపోయింది. సో ఇప్పుడు మనము యాప్లోకి వెళ్ళిపోదాం. సో అప్పుడే నేను ఇన్స్టాల్ చేసాను కదా, ఆ యాప్లోకి వెళ్ళిపోదాం. యాప్లోకి సో వెళ్ళిపోయిన తర్వాత సో ఇప్పుడు మనము లింక్ని అయితే కాపీ చేసుకున్నాం కదా, సో ఆ లింక్ని ఇక్కడ కాపీ చేయాలి. సో చూసారు కదా, ఈ లింక్ని మనము సో దాని మీద వచ్చేస్తే మనకి కాపీ అనేది లింక్ లింక్ అనేది సో వెళ్ళిపోతుంది. ఇంకా పైనే గో అని ఉంది కదా, గో కొట్టేసేయండి. సో కొంచెం టైం తీసుకుంటుంది, నెట్ కొంచెం స్లో ఉంది. సో చూసారు కదా, సో మనకి సో ఎంత money ఉంది అనేసి సో మనకి ఇక్కడే ఫ్రంట్లోనే చూపించేస్తుంది చూడండి. సో మనకి సబ్స్క్రైబర్స్ ఎంత ఉన్నాయి, అలాగే మన వ్యూవర్స్ ఎన్ని ఉన్నాయి, ఎన్ని వీడియోస్ వేశారు అనేసి అన్నీ చూపిస్తుంది. ఇక్కడ డాలర్ వన్ ట్వంటీ నైన్ ఉంది కదా, అది మనకి టోటల్ పేమెంట్ అనమాట. సో ఇన్ని డాలర్స్ అయినాయి సో మన ఛానల్లో అనేసి చూపిస్తుంది. అదే మనకి పేమెంట్ అనమాట. సో మనము సో దాన్ని ఇప్పుడు వన్ ట్వంటీ నైన్ డాలర్స్ ఉన్నాయి కదా, సో దాన్ని ఎలా చెక్ చేసుకోవాలి మన ఇండియన్ రూపీస్లో అనేసి ఇప్పుడు చెప్తాను. సో ఇప్పుడైతే మనము గూగుల్లోకి వెళ్ళిపోదాం. గూగుల్లోకి వెళ్ళిన తర్వాత సెర్చ్ చేయండి, అంటే డాలర్ని వేసేసేయండి. ఫస్ట్ డాలర్ని వేసేసిన తర్వాత మనకి ఎంత డాలర్ పడింది అనేసి ఇక్కడ సెర్చ్ చేయాలి. సో నాది వచ్చేసి వన్ ట్వంటీ నైన్ కదా, ట్వంటీ నైన్ అనేసి సెర్చ్ చేసేసి మళ్ళీ ఇండియన్ రూపీస్ అనేసి సెర్చ్ చేయాలి. పక్కలోనే వన్ ట్వంటీ నైన్ వేసేసిన తర్వాత ఇన్ ఇండియన్ రూపీస్ అనేసి వేసేసేయండి. సో ఇండియన్ రూపీస్ అనేసి వేసేసిన తర్వాత మనకి చూసారు కదా, సో వన్ ట్వంటీ నైన్ డాలర్స్కి eleven thousand one seventy two. So ఇంత మనకి ఇండియన్ రూపీస్లో చూపిస్తుంది. అంటే eleven thousand so hundred seventy two ఇంత అయితే అమౌంట్ మనకి వన్ ట్వంటీ నైన్ డాలర్స్కి సో ఇంత అమౌంట్ అయితే చూపిస్తుంది. ఇంకా చూసారు కదా గైస్, సో సింపుల్గా మీరు ఇలా అయితే సో మీ అమౌంట్ ఎంత ఉంది యూట్యూబ్లో అనేసి monetization కాకపోయినా ఇలా అయితే చెక్ చేసుకోండి. సో మంత్లీ మంత్లీ ఎంత పడుతుంది అనేసి కూడా చెక్ చేసుకోండి. ఇంకా ఇది గైస్ ఈరోజు వీడియో వచ్చేసి తప్పకుండా మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. సో ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి. ఇంకా bye bye guys, next video అయితే కలుద్దాం.